నేను మందుల సామేలు మాదిగ. ఆ శబ్దానికి కారకుడు గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగన్న. ఇవాళ 10 సంవత్సరాల తర్వాత నా తుంగతుర్తికి ఒక గొప్ప అవకాశం. నా మాదిగ బిడ్డ, నా అణగారిన వర్గాల బిడ్డ, తుంగతుర్తి ముద్దు బిడ్డ ఎమ్మెల్యేగా గెలిచినందుకు సంతోషపడతా ఉన్నాం గట్టిగా చప్పట్లతో. సేమ్ టైం ఓర్చి ఓర్వని, పడి పడని అనేక మంది వెధవలు అనేక కుట్రలు చేస్తా ఉండ్రు. ఈ కుట్రలను ప్రపంచానికి చూపే ప్రయత్నం చేస్తా ఉండ్రు. ఖబర్దార్ బిడ్డ, తుంగతుర్తి బిడ్డలుగా చెప్తా ఉన్నాం, జాతిలో పుట్టిన బిడ్డలుగా చెప్తా ఉన్నాం. జాతి నాయకుడిగా మందుల సామేలన్నకు అండగా నిలబడతాం. సామేలన్న నాయకత్వాన్ని బలపరిచి పనిచేస్తాం. సామేలన్న నాయకత్వాన్ని బలపరిచి పనిచేస్తాం. మా జాతులను ఎవరు అవమానించినా, మా వర్గాలను ఎవరు